Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఎప్పుడు నవ్వుతూ ఉండాలని సాయిబాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. నేనైతే సాయిబాబా బిడ్డననే చెప్పాలి. నాకైతే సాయిబాబా ఎంత ఇష్టమో చెప్పలేను. ఈరోజు నా లైఫ్ ఇలా ఉంది అంటే ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా నేను బాబానే చెప్తానండి. నాకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సంతోషం వచ్చినా కానీ ప్రతి ఒక్కటి కూడా నేను ఫస్ట్ షేర్ చేసుకునేది బాబాతోనే. మనం గట్టిగా ఏదైనా బిలీవ్ చేస్తే ఖచ్చితంగా అది జరుగుతుందండి. బాబా మన పక్కనే ఉన్నారు, మనతోనే ఉన్నారు, మనల్ని కాపాడుతున్నారని మనం అనుకుంటే ఖచ్చితంగా బాబా మనతోనే ఉంటారండి. నేనైతే నా లైఫ్లో ఇప్పటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా నా లైఫ్లో ఉన్న ప్రతి కష్టము, ప్రతి బాధ, ఏదైనా సక్సెస్ వచ్చినా ప్రతి ఒక్కటి నేను బాబాతోనే షేర్ చేసుకుంటాను. నా లైఫ్లో బాబా ఒక మిరాకిల్ అండి. ఏ జన్మ పుణ్యమో తెలీదు, నేనైతే ఈ జన్మకి బాబా బిడ్డను అయ్యానని అనుకుంటున్నానండి. నా ఫీలింగ్ అండి. ఎందుకంటే మనకు తెలుస్తుంది బాబా మన లైఫ్లో ఏమి ఇచ్చారు, ఏం చేస్తున్నారు, ఎలా కాపాడుతున్నారు, ఏంటి అనేది మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి కూడా మనము వాళ్ళకి తెలుస్తుంది కదా, అంటే అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది కదా. సో నేనైతే ఇలా నాకు బాబా అంటే చాలా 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 ఇష్టం అండి. సో యూట్యూబ్ అనేది నేను ఎలా స్టార్ట్ చేశాను, ఎప్పుడు స్టార్ట్ చేశాను, అసలు ఎలా ఎందుకు చేయాలనిపించింది అనేది క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చెప్తానండి. యూట్యూబ్ అనేది నాకు ఇష్టం అండి. ఫస్ట్ అయితే యూట్యూబ్ అంటే ఏంటో కూడా తెలియదు. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఒకరు స్టార్ట్ చేస్తున్నారు. సో మనం ఎందుకు చేయకూడదు అని చెప్పేసి నేను అనుకున్నానండి. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టము. నేను కొత్తగా చేస్తానని కాదు, కుకింగ్ నేను చేసే అంతట్లో నాకు వచ్చినంతలో నేనైతే బాగా చేస్తానండి. బాగా ఇష్టంగా తింటారు. సో అది నా టాలెంట్, కుకింగ్ అనేది నా టాలెంట్. నేను ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేసి కుకింగ్ వీడియోస్ అప్లోడ్ చేయకూడదు, నేను కూడా అందులో సక్సెస్ సాధించవచ్చు కదా అనేది ఒక గట్టిగా ఎయిమ్ అయితే పెట్టుకున్నాను, డ్రీమ్ అయితే పెట్టుకున్నాను. ఖచ్చితంగా నేను ఎప్పుడో ఒకసారి, ఈరోజు కాకపోయినా ఎప్పుడో ఒకసారి కుకింగ్ వీడియోస్లో అయితే వీడియోస్ పెట్టి నేను ఒక రోజు సక్సెస్ అవుతానని ఖచ్చితంగా అనుకున్నానండి. అలాగే ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను యూట్యూబ్లో కుకింగ్ గురించి. కాకపోతే ఇప్పుడున్న కాంపిటీషన్లో కుకింగ్ వీడియోస్ వైరల్ అనేది చాలా కష్టమైపోయింది. ఎందుకంటే మనకన్నా బాగా చేసేవాళ్ళు యూట్యూబ్లో చాలామంది ఉన్నారు. సో మన ఛానల్లో గ్రో అవ్వడం కొంచెం కష్టం అయ్యిందండి. ఆ ఛానల్ అయితే నేను స్టాప్ చేశాను. అలా 2-3 ఛానల్స్ అయితే చాలా పెట్టి నేనైతే ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వలేదండి. వ్యూస్ రాలేదు, సక్సెస్ రాలేదు అని చెప్పి నేను ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వలేదు, వెనకడుగు వేయలేదు, ఇది మన వల్ల కాలేదని వదిలేయలేదు. సో తర్వాత ఏంటి, నాలో ఉన్న టాలెంట్ ఇంకేముంది అని ఆలోచించానండి. తర్వాత వచ్చేసి బాబా వీడియోస్ అండి, మోటివేషనల్ వీడియోస్, బాబా మెసేజ్ అంటారు కదా, సాయిబాబా సందేశాలు. ఇలా అయితే ఇదైతే నేను ముందు నుంచి కూడా యూట్యూబ్ అంటే నాకు తెలియక ముందు నుంచి కూడా నేను నాకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు బాబానే నాకు సపోర్ట్ చేసి, అంటే నేను ఇప్పుడు ఏదైనా ఒక సిచ్యువేషన్ గురించి బాధపడుతూ ఉంటాను కదండి, అప్పుడు నా మైండ్లోకి బాబా వచ్చి నువ్వేం దిగులు అంటే బాబా నాకు చెప్పినట్టండి ఆ సందేశము నాకు చెప్తారు, నన్ను ఓదారుస్తారు. అదే సందేశము నా సిచ్యువేషన్ తగ్గట్టు నేనైతే సాయిబాబా సందేశాలు అయితే నన్ను నేను ఓదార్చుకునేదాన్ని. బాబానే నన్ను నాలోకి వచ్చి ఓదార్చేవారు. సో నేను సాయిబాబా సందేశాలు ఎందుకు పెట్టకూడదు, నాలాగా బాధపడే వాళ్ళు, కష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా, నా మెసేజ్ వల్ల కొందరికైనా కానీ యూస్ఫుల్ ఉంటుంది, హ్యాపీగా ఉంటారు, ఎవరికైనా కానీ యూస్ అవుతుంది అని చెప్పేసి నేనైతే సాయిబాబా సందేశాలు అయితే మన భారతి తెలుగు వ్లాగ్స్ అయితే నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది సాయిబాబా సందేశాలతోనేనండి. ఖచ్చితంగా చెప్పాలంటే ఛానల్ గ్రో అయ్యిందంటేనే బాబా వల్లనే. 1200 ప్లస్ ఉన్నారండి సబ్స్క్రైబర్సు. ఈ 1200 ప్లస్ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చింది బాబా ఆశీర్వాదంతోనే, మీ అందరి సపోర్ట్ వల్లే అండి. కానీ ఇక్కడ సక్సెస్ అయితే అయ్యాను, కాకపోతే నాకు కుకింగ్ పైన ఆశ అయితే పోలేదండి. కుకింగ్ కూడా నేను చేసి చూపించాలి, నా సబ్స్క్రైబర్స్ నేను చూపించాలి, నేను ఇందులో కూడా సక్సెస్ అవ్వాలి అనేది ఆశ అయితే నాలో అయితే ఎక్కడ కూడా అంటే పోలేదు. ఎలాగైనా ఆ వీడియోస్ కూడా నేను పెట్టాలి, నేను అందులో కూడా సక్సెస్ సాధించాలనే ఆశ నాలో పోలేదు. సో ఇంకొక ఛానల్ పెడితే సక్సెస్ అయ్యే ఛాన్స్ లేదు కాబట్టి ఈ ఛానల్ నేను ఎలాగో సక్సెస్ అయ్యాను, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి బాబా వీడియోస్కి. సో ఇందులోనే నేను కుకింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేసుకుంటున్నానండి, అందులో తప్పు లేదు కదా. నాకున్న కంటెంట్, నాకు వచ్చిన పని, నేనైతే నాకు వచ్చిన టాలెంట్ని నేను చూపించాలనుకుంటున్నాను. సాయిబాబా సందేశాలు, కుకింగ్ వీడియోస్ రెండు కూడా మన ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేశానండి. దాదాపుగా ఇప్పటికీ 2.5 ఇయర్ అవుతుందండి. 2022 జూన్ 10 నేను స్టార్ట్ చేశాను ఛానల్ అయితే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 2.5 ఇయర్ అయింది కరెక్ట్గా. 2.5 ఇయర్లో మన ఛానల్ అయితే సక్సెస్ఫుల్గా ఒక్క స్టెప్ అయితే ముందుకేసాను. నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది. ఒక్కొక్కసారి నమ్మలేనేమో అన్నంత హ్యాపీనెస్ అయితే వచ్చింది నాలో. కానీ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనం ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా ముందడుగు వేయండి. ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వకుండా, భయపడకుండా ముందుకు వెళ్ళండి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా సాధిస్తారు. మీకు వచ్చిన కంటెంటే మీరు పెట్టండి, వేరే కంటెంట్ ఏది కూడా మీరు పెట్టకండి. అంటే మీకు రానిది, మీకు తెలియంది, వేరేది ఏది కూడా వేరే వాళ్ళ వీడియోస్ ఇలాంటి వీడియోస్ అయితే అస్సలు చేయకండి. ఎందుకంటే ఏదైనా కానీ సక్సెస్ అనేది మన సొంత టాలెంట్తోనే వస్తే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనేది నా అభిప్రాయం అండి. అందుకని చెప్పేసి నాకు ఫస్ట్ నుంచి కూడా సాయిబాబా సందేశాలు, కుకింగ్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇవి రెండు నా టాలెంట్ కాబట్టి ఈ రెండు కంటెంట్ పైనే నేనైతే ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను.
చాలా మంచి గ్రోత్ వచ్చింది. ఒక్కొక్కసారి వ్యూస్ వస్తున్నాయి లాంగ్ వీడియోస్కి, ఒక్కొక్కసారి వ్యూస్ రావట్లేదు. కుకింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ చాలా చాలా బాగుంటాయండి. ఇందులో స్పెషల్ ఏంటంటే నేనైతే కొత్తగా వెరైటీగా ఏమైనా చేస్తానా అంటే అలానే కాదు, అందరికంటే బాగా చేస్తానని కాదు. నేను డైలీ రొటీన్లో నాకు నా ఫ్యామిలీకి నేను ఎలా చేసి పెడతాను, ఏమేమి చేసి పెడతాను, ఎలా చేస్తాను. ఒక్కొక్కసారి కూరగాయలు కూడా మనకు అందుబాటులో ఉండవండి. అలాంటప్పుడు ఎలా ఈజీగా చేసుకోవాలి, ఇంట్లో ఉండే వాటితో ఎలా చేసుకోవాలి, టేస్టీగా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎలా తొందరగా చేసుకోవాలి, క్విక్గా 10 మినిట్స్లో 15 మినిట్స్లో ఎలా చేసుకోవాలి డిఫరెంట్గా అనేది నేనైతే ఇలా నాకు వచ్చిన విధంగా అయితే నేనైతే చేసి చూపించగలను. ఆ టాలెంట్ నాకుందండి. అదే నేను చూపించాలి అనుకున్నాను నా సబ్స్క్రైబర్స్కి. ఇప్పుడైతే సాయిబాబా వీడియోస్ అయితే సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నాయండి. మన ఛానల్లో ఇలాగే కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయి. అలాగే నేను పెళ్ళయ్యాక మా అత్తారింటికి వచ్చాక ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు అయితే వ్యవసాయం కూడా చేస్తారు. వ్యవసాయము ఊరికి వచ్చినప్పుడు విలేజ్ డైలీ రొటీన్ బ్లాగ్స్ ఇలా కూడా నేను అప్లోడ్ చేస్తాను. మేమేమేం పంట పండిస్తాము ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ కూడా వస్తాయండి. దయచేసి నా కుకింగ్ వీడియోస్ కూడా పూర్తిగా చూడండి. ఈ ఛానల్లో ఈ వీడియో ఎవరెవరైతే చూస్తారో ఖచ్చితంగా ప్లీజ్ చేతులెత్తి మొక్కుంటున్నాను, ఇందులో తప్పు లేదు. ఎందుకంటే మనల్ని మనము సక్సెస్ సాధించడానికి ఎవరైతే కారణమయ్యారో వాళ్ళని మనము ప్రాధాయపడడంలో తప్పు లేదు. ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున అడుగుతున్నానండి. దయచేసి కుకింగ్ వీడియోస్ కూడా చూడండి. బాబా వీడియోస్ ఎలా ఆదరించారో నా కుకింగ్ వీడియోస్ కూడా ఈ ఛానల్లోనే అప్లోడ్ చేస్తాను. దయచేసి అన్ని వీడియోస్ చూడండి, కుకింగ్ వీడియోస్ చూడండి, తప్పకుండా మీకు నచ్చుతాయి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే ఛానల్ Monitaization అయ్యింది అని చెప్పాను కదా, అది హాఫ్ Monitaization ఉంటుంది, ఫుల్ Monitaization ఉంటుంది. 500 సబ్స్క్రైబర్స్ వచ్చాక కూడా మనకి వాచ్ అవర్ అనేది హాఫ్ Monitaization అయితే అప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇలా 3 రకాలైతే Monitaization ఉన్నాయండి. నేను ఎలా చేసుకున్నాను, నాకు వాచ్ అవర్ ఫుల్ కంప్లీట్ అయ్యిందా, హాఫ్ Monitaization అయ్యిందా లేదా ఏంటి అనేది ఇన్ డీటెయిల్గా అయితే మీకు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ డీటెయిల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇదేనండి ఈరోజైతే ఈ వ్లాగు. మేమైతే ప్రజెంట్ మా విలేజ్లో ఉన్నాం కాబట్టి మా ఇంట్లో నుంచి ఈ వీడియో అయితే తీస్తున్నాను. మేమైతే విలేజ్లో ఉన్నన్ని రోజులు కూడా విలేజ్ వ్లాగ్స్ అయితే వస్తాయి, తప్పకుండా చూసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా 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 thanks అండి. Thank you so much. మీ వల్ల నేను కొంచెమైనా హ్యాపీగా ఉన్నాను అంటే అది మీ వల్ల, బాబా వల్ల. Thank you so much అండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని ఆ దేవుణ్ణి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much Baba, thank you so much my subscribers, thank you so much.